నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం తెలుసుకుందాం. అలాగే కుంభరాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదములు, అలాగే పూర్వాషాఢ అనేది 1, 2, 3 పాదాలు మనకి ఈ కుంభరాశి కిందకొస్తాయి. అలాగే మనకి సోదరి కామెంట్ సెక్షన్‌లో చాలా చక్కగా అంటే మనకి చాలామంది చాలా కామెంట్స్ పెట్టారు. అందులో కొన్ని కామెంట్స్ మనకి ఎక్కువగా ఏదైతే దేనికోసం అడుగుతున్నారో దాని మీద మనం చర్చించుకునే దానికి ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం కూడా ఇవ్వగలిగినట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే అది కూడా మనం చర్చించుకునే ముందుగా మన సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, అలాగే కొత్తగా చూస్తున్నట్టు వ్యూవర్స్ అవ్వచ్చు, అందరికీ తెలిసిందే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి ఈ జై శ్రీరామ అని రాయడం నేను ఎందుకు చెప్తున్నాను అంటే ప్రతి ఒక్కరికి మాకు ఈ శ్రీరాముడికి ఉన్నటువంటి అవినావ సంబంధం ఏంటి? మేము ఈ భగవంతుని ఎక్కువగా ఎందుకు ఆరాధించుకోవాలి? అలాగే ఈ భగవంతుని మేము ఎక్కువగా ఆరాధించుకోవడం వల్ల మాకు జరిగేటువంటి ఉపయోగాలేంటి? ఇవన్నీ కూడా చాలా క్షుణ్ణంగా కూడా కుంభరాశి వాళ్ళు చాలా చక్కగా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు కూడా మనం ఈరోజు చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఇంకా ఎవరైనా సరే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయకపోతే దయచేసి జై శ్రీరామ అని 3 అక్షరాలు రాయండి. ఇది మీ జీవితంలో ఎంతో ఉపయోగపడుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాల నుంచి మీరు బయటపడడానికి, మీ జీవితంలో ఎంతో ఉపయోగపడడానికంటే మీరు చాలా అనుకున్నవి రీచ్ అవ్వడానికి, మరీ ముఖ్యంగా విద్యార్థినులు విదేశీ విద్యకై ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, వాళ్ళు మా లైఫ్‌లో మేము చాలా చాలా హై ఎడ్యుకేషన్ చదవాలనుకునేటువంటి వారి విద్యార్థులకి కూడా ఈ శ్రీరాముడిని ఆరాధించుకోవడం వల్ల, మరి ముఖ్యంగా బుధవారం, శనివారం అలాగే ఈ తులసి దళాలతోటి మనం పూజ చేసుకోవడం వల్ల చాలా ఉపయోగాలుంటాయి. ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా కూడా మనకి ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే మ్యారేజ్ సంబంధాలు, ఒక మంచి మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి కూడా ఈ శ్రీరాముని పూజ చేసుకోవడం వల్ల, మరీ ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా గురవుతున్నాము, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది అనుకునేటువంటి వారికి కూడా ఈ శ్రీరాముని పటానికి కానీ లేదంటే చిన్న విగ్రహం ఉన్నా సరే మీరు ప్రతి బుధవారం, శనివారం తులసి దళాలతో పూజ చేసుకున్నట్లయితే మాత్రం, నిర్విరామంగా మనం పూజ చేసుకున్నట్లయితే మాత్రం, అది మీరు 11 వారాలు చేసుకుంటారా, 15 వారాలు చేసుకుంటారా, మీకు జరిగినటువంటి అద్భుతాలను బట్టి ఒక్క 2, 3 వారాలు మీరు కంటిన్యూగా చేస్తే మీరు జీవితాంతం కూడా శ్రీరాముడికి ప్రతి బుధ, శనివారాల్లో తులసి దళాలతో పూజ చేయడం మర్చిపోరు. ఎందుకంటే మనకి అంత ఉపయోగపడుతుంది. అన్ని మన జీవితంలో చాలా విషయాలు మనం ఏదైతే అనుకుంటున్నామో పర్టికులర్గా కుంభరాశి వాళ్ళు పలానా ఇబ్బందితో, పలానా ప్రశ్నతో, పలానా ఇబ్బందితో బాధపడుతున్నారని పాయింట్గా చెప్పలేము. ఎందుకు చెప్పలేము అనడానికి కారణాలు కూడా అనేకమైనటువంటి విషయాలు ఉంటాయి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి నక్షత్రాల పరంగా, మనం జన్మించినటువంటి పాదాల పరంగా కూడా చూసుకున్నట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా ఈ ధనిష్ట 3, 4 పాదాలు జన్మించిన వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ గాని మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా గురయ్యే అవకాశాలు ఈ కుంభరాశిలోని ఈ ధనిష్ట 3, 4 పాదాలు. అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి ఎడ్యుకేషన్ పరంగా, అలాగే ఫ్యామిలీలో టెన్షన్ పరంగా, అలాగే మనశ్శాంతి లేకపోవడం, బలహీనమైనటువంటి మనసు మనకి కలగడం వల్ల, అంటే ప్రతి దానికి కూడా భయభ్రాంతులు అవ్వడం, ఏదో జరిగిపోతదేమో రేపు పొద్దున్న ఎలాగ, మా జీవితం ఎలాగ, మా పిల్లల భవిష్యత్తు ఎలాగ, ఎప్పుడు కూడా ఇవే ఆలోచనలు వాళ్ళకి మైండ్‌లో ఎక్కువగా ఆలోచనలు ఎక్కువగా తిరుగుతా ఉంటుంటాయి పాపం ఈ శతభిష నక్షత్రం వాళ్ళకి. అలాగే మనకి పూర్వభాద్ర నక్షత్రం మనం చూసుకున్నట్లయితే మరి ముఖ్యంగా 1, 2, 3 పాదాల్లోని వాళ్ళు బిజినెస్ చేస్తున్నా, లేదంటే వాళ్ళు జాబ్ పర్పస్ చేస్తున్నా, ఏది ప్రతిరోజు కూడా దినదిన గండంలాగా టెన్షన్స్, టెన్షన్, టెన్షన్ మీద ఉంటుంటది. ఎప్పుడు కూడా మనం ఇతరుల చేత నిందనలు పడు అంటే మనం ఎంత పని చేసినా, ఎంత ఉపయోగపడుతున్నా, అందరికీ మన వల్ల అందరికీ ఉపయోగం ఉన్నా సరే, అపనిందనలు మనకి ఎక్కువగా పడే అవకాశం మనకి ఈ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు. అంటే ప్రతి ఒక్కరు కూడా నువ్వు ఏం చేసావు అని పాయింట్ ఔట్ చేయడం. నీ వల్ల మాకు ఏంటి ఉపయోగం అని పాయింట్ ఔట్ చేయడం. మాకు ఏం చేసావు, మాకు ఏం మిగిల్చావు, మీరు ఏం కష్టపడిపోతున్నారు, ఇలాంటి మాటలు మనల్ని గుచ్చి గుచ్చి మాట్లాడుతుండడం, ఎలాంటి బాధలు కూడా ఎక్కువగా పడడం అనేది మనకి ఈ పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు పుట్టిన వాళ్ళకి ఎక్కువగా కలుగుతూ ఉంటుంటాయి. ఓవరాల్‌గా మనం కుంభరాశితో చూసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలోని 5% మనం సుఖాలు అనుభవించినా సరే 90% అనేవి జీవితంలో కష్టాలు. అంటే ఈ రోజు ఏదో ఒక కష్టం వచ్చింది, హ్యాపీగా దాన్ని రిలీవ్ చేసుకున్నాం ఏదో రకంగా భగవంతుని దయ వల్ల. ఎందుకంటే భగవంతుని దయ వల్ల, శ్రీరాముని దయ వల్ల అని ఎందుకు చెప్తున్నానంటే మనం పెద్దగా ప్రతీదీ కూడా మనకి కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల నేనే చేశాను, ఇది నా వల్లే అయిందనేటువంటి ఒక భావనలో కూడా కొంతమంది ఉంటారు. ఏది మన కాదు, ఏది మంది కాదు. మనకి జన్మించిన ఏ క్షణాన ఏం జరుగుతుందనేది ప్రతీది కూడా పరమాత్ముని యొక్క అడుగు జాడలలోనే మనం నడుస్తున్నాం అనేది మనం పర్టిక్యులర్‌గా ఆలోచించుకోవాలి. అందుకే నేను ప్రతిరోజు కూడా మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మనం లెగిసిన తర్వాత కూడా మనసులో ఒక్కసారి జై శ్రీరామ అని కళ్ళు మూసుకొని, ఒక్కసారి మీరు ఆ మాట అనేసి మీ కార్యక్రమాలన్నీ మొదలుపెట్టండి. ఆ రోజంతా కూడా ఎంత సంతోషంగా ఉంటారు. ఎంత ఆనందంగా ఉంటారు. ఇతరుల నుంచి మనకు పడినట్టే అపనిందన గండాలు. మన జీవితంలో మనం ఎంత కష్టపడుతున్నా సరే అవమానాలు, మనం ఇతరుల కోసం మనం ఎంత కష్టపడినా సరే మన మీద పడేటువంటి మోసాలు, మన కుటుంబం ఎంత చక్కగా ఉంది, ఎంత హ్యాపీగా ఉంది, ఎంత ఆనందంగా ఉంది మన కుటుంబం అనుకునే లోపల మనకి అనుకోనిటువంటి సంఘటనలు మన జీవితంలోని, మన భర్తే సర్వస్వం అనుకునేటువంటి భర్తకి అనారోగ్యాలు పాలు చేయడం, దూరం చేయడం, చాలా రకమైనటువంటి ఇబ్బందులు కలగడం. ఎందుకంటే మన కుటుంబం మీద జెలసీ అనేది కూడా జనాలకి చాలా ఎక్కువగా ఉంటుంటది. అది మన చుట్టుపక్కల అవ్వచ్చు, మన బంధువులు అవ్వచ్చు, మన స్నేహితులు అవ్వచ్చు, మన అనుకునే వాళ్ళ తాలూకా జెలసీ.
నరదిష్టి కూడా మన కుటుంబం మీద అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కుంభరాశి వాళ్ళకి. అది చాలా మందికి చాలా విషయాలు తెలియనటువంటి విషయం. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోండి. అది నేను ప్రతి ఒక్కరికి కూడా మరీ మరీగా నక్షత్రాల పరంగా పాయింట్ పాయింట్ చెప్తున్నాను. ఎందుకంటే మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంటది. ఎప్పుడు కూడా మనం ఆ భగవంతుని ఆరాధనలో ఉన్న వాళ్ళకి నరఘోష, నరదిష్టి నుంచి తప్పించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పి మనకి ఈ శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. దేనివల్ల జరుగుతుంటది అంటే మనం అనుకోని మనం అందరినీ గుడ్డిగా నమ్ముతుంటాం. ఎందుకంటే కుంభరాశి వాళ్ళలో ఉన్నది ఎప్పుడూ కూడా సంతోషంతో కూడుకునేటువంటి జీవితం, ఆనందంతో కూడుకునేటువంటి జీవితం. ప్రతి ఒక్కరికి సహాయం చేద్దాము. ప్రతీది కూడా మనది కాకపోయినా సరే, అది ఇతరులు బాధలు పడుతున్నా సరే వాళ్ళ లైఫ్‌లో కూడా మనం కొంచెం ఏదో రకంగా వాళ్ళకి హెల్పింగ్ చేద్దాం. అంటే హెల్పింగ్ నేచర్ అనమాట. పాపం అయ్యో! వాళ్ళు కష్టాల్లో ఉన్నారు. మనం అంతు ఏదో ఒక రకమైనటువంటి సహాయం చేద్దాం. ఆ సహాయం చేసిన తర్వాత సహాయం తీసుకున్న వారు కూడా నువ్వు ఏం సహాయం చేసావు, నీ వల్ల మాకు ఏం ఒరిగిందనేది తిరిగి కూడా మనకి పాయింట్ ఔట్ చేస్తుంటారు. ఎందుకంటే మీకు ముందుగానే చెప్పాను, మనం ఏం చేసినా సరే ప్రతి ఒక్కరు కూడా మనల్ని పాయింట్ ఔట్ చేయడం అనేది మన లైఫ్‌లో అంటే ఛీ! ఏటి మనుషులు ఇలా కూడా ఉంటారా మనుషులు, మనం ఎంత హెల్పింగ్ చేసినా సరే మనకే వెన్నుపోటు పొడుస్తుంటారు. మన చుట్టూ నవ్వుతూ ఉండి మన కోసమే ఉన్నట్టుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇన్ని గోతులు మన కోసం తీస్తా ఉంటుంటారు. మనం ప్రతిరోజు కూడా భగవంతుని ఉదయం 5 గంటలకు లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణలో ఉంటామే. ఎవరిని కూడా మనం మోసం చేయలేదు. ఎవరిని కూడా బాధలు పెట్టలేదు. గత జన్మలో మనం ఏ పాపాలు చేసుకున్నామో, ఎన్ని ఇబ్బందులు చేసామో, దానికి ప్రతిఫలంగా మనం ఈసారి ఈ జన్మలో మనం మానవ జన్మగా ఎత్తాము. ఇక్కడనైనా సరే మనం దాన ధర్మాలు ఇతరులను మోసం చేయకుండా భగవంతుని నామస్మరణతో ఉండి మన జీవితం ఎలా వెళ్ళిపోతుంటే వచ్చే జన్మలో అయినా సరే మన జీవితం అనేది ఆ పరమాత్మునికి అంకితం అయిపోతే చాలు తండ్రి అని చెప్పి మాకు ఇక జన్మలో వద్దు అని చెప్పి మనం ప్రతిరోజు కూడా భగవంతుడిని కోరుకుంటూ ఉంటుంటాం. మనం ముఖ్యంగా మన జీవితంలో ముఖ్యంగా మనం కోరుకునేది భగవంతుడిని మూడే కారణాలంటాయి. సర్వసాధారణంగా మనం కుంభరాశి వాళ్ళు ఎక్కువగా భగవంతుని కోరుకునేది మూడే కారణాలు. ఒకటి ఆర్థిక వృద్ధి. రెండోది పిల్లల కోసం. పిల్లల కెరియర్ బావుండాలి. పిల్లలు ఒక ఉన్నతమైన స్థాయికి రావాలి. ఒక మంచి విద్యా బుద్ధులు రావాలి. అలాగే వాళ్ళు చదువుకున్న తర్వాత వాళ్ళు స్థిరపడాలి. వాళ్ళు స్థిరపడిన తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఒక రూ. 4 తెచ్చుకొని ఎవరి మీద ఆధారపడకుండా మమ్మల్ని పోషించినా, పోషించకపోయినా పర్వాలేదు. మేము ఏదో కాయ కష్టంతో బతుకుతాము తండ్రి. కానీ మా పిల్లలు కూడా మాలా కష్టపడకూడదు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. అలాగే ఒక మంచి మ్యారేజ్ సంబంధం వచ్చి పిల్ల పాపలతో సుఖంగా, సంతోషంగా ఉండాలి. అది చాలు మాకు ఈ జీవితానికి అని చెప్పి మనం భగవంతుని కోరుకుంటా ఉంటాము. మూడవది ఆరోగ్యం. ఈ ఆరోగ్యం ఎప్పుడైతే సరే మనకి సరైన టైంలో ఎప్పుడు కూడా మీరు కుంభరాశులు బాగా గమనించండి. మనకి అంత బావుంది, మనకి అంత సెటరేట్ అవుతున్నాం, మన ఫ్యామిలీ అంతా బావుందన్న టైంలో అనారోగ్య సమస్యలు ఒక్కసారిగానే ముంచెత్తేస్తుంటాయండి. తేరుకోలేము. కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు ఎలాగుంటాయంటే మన జీవితాంతం ఎంత మందులు వాడినా ఎంత ఉపయోగం ఉండదు. అలాగే మన లైఫ్ లాంగ్ మెడికల్ ఇబ్బందులు పడుతూనే ఉంటుంటది. ఒక్కోసారి కుంభరాశి వాళ్ళకి అనారోగ్య సమస్యలనేవి 40 సంవత్సరాల నుంచే మన జీవితంలోకి ఎంటర్ అయిపోతాయంటే ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదండి. అది థైరాయిడ్ విషయంలో అవ్వచ్చు, లేదంటే షుగర్ గానీ, బీపీ గానీ, లేదంటే కీళ్ళ నొప్పులు, వాతాలు గానీ ఏదైనా సరే మనకి 40 ఇయర్స్ వచ్చింది అనగానే ఈ మెడికల్‌కి సంబంధించినటువంటి ఇబ్బందులు మనకి ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంటది. ఇటు మానసికమైనటువంటి పరిస్థితులు అవ్వచ్చు, టెన్షన్ వాతావరణం అవ్వచ్చు, మనం నలుగురితోటి కలిసిమెలిసి తిరిగినా సరే మనల్ని మోసం చేయడం గానీ, లేదంటే అంత మన అనుకునేటప్పుడు బిజినెస్ పార్ట్నర్స్‌లో గానీ, అయ్యో! అంతా బాగా జరుగుతుంది అంతా అనుకునే లోపల మనం చీటింగ్ జరగడం గాని అనేవి మన జీవితంలో ఎక్కువగా జరుగుతా ఉంటుంటాయి. అందుకే మనకి ఎలాంటి సమస్యలు ఎప్పుడు కూడా రాకుండా, ఎలాంటి బాధలనేవి ఎప్పుడూ కలగకుండా, మన జీవితంలో ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడానికి నేను ఎప్పుడు కూడా భగవంతుడు మీకు ముందుగానే చెప్పాను. మన జీవితానికి సంబంధించినటువంటి ఈ శ్రీరాముడిని మన జీవితానికి ఎందుకు ఉపయోగం అంటే, దానికి కరెక్ట్ పాయింట్ ఏంటంటే మనం ఇతరుల నుంచి ఇప్పుడు ఎంత చెప్పింది ఏంటంటే మనం ఇతరుల నుంచి ఎంత జాగ్రత్తగా ఉండాలి. మనకి శత్రువులు అనేవారు చాలా ఎక్కువగా తయారవుతా ఉంటుంటారు. జెలసీ, మన కుటుంబం మీద జెలసీ ఎక్కువగా ఉంటుంటది. మీరు కుంభరాశి వాళ్ళు మీకు చాలా మందికి తెలియనటువంటి ఏంటంటే మీ భార్యాభర్తలు మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారండి. అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు పుట్టారా, ఒకళ్ళ కోసం ఒకళ్ళు జన్మించారా అన్నట్టుగా ఉంటారు. అది చూసి ఓర్వలేనితనం. అదే మీ పిల్లలు కూడా చాలా అందంగా, చక్కగా ఉంటారు. చాలా బాగా చదువుతుంటుంటారు. అలాగే మీ కుటుంబం ఎక్కడికైనా తీర్థయాత్రలకెళ్ళినా, ఏదైనా గుడికి వెళ్ళినా సరే మీరు ఫోటోలు తీసుకొని స్టేటస్‌ల్లో పెట్టడం. అది చూసి మన అనుకునేవారు అయ్యో! మన దగ్గర ఒకలాగా మాట్లాడి మన ఫోటోలు అవి ఫోన్‌లో చూసి మన మీద కుళ్ళి, కుతంత్రాలు, ఏడుపులు, జెలసీ చాలా ఎక్కువగా ఉంటదండి. ఈ విషయం మనకు చాలా తక్కువ తెలుసు. ఎందుకంటే మనం అందరిని గుడ్డిగా నమ్మేస్తాం. అందరం మన అనుకునే వాటిని నమ్మేస్తుంటాం. కానీ మన మీద జెలసీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంటది. ఈ జెలసీ తాలూకా ప్రాబ్లమ్ వల్ల మనం ఎంతో ఫేస్ చేయవలసొస్తది. అన్న భర్తకి మూలస్తంభమైన ఇంటికి మూలస్తంభమైనటువంటి భర్త అనారోగ్యాలు పాలవ్వడం, ఆర్థికంగా ఇబ్బందులు పడడం, అలాగే పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా ఇబ్బందులు పడడం, జాబ్స్ పరంగా ఇబ్బందులు పడడం, మన కుటుంబంలో మరీ ముఖ్యంగా లేడీస్‌కి అవ్వచ్చు, బాగా ఒళ్ళు నొప్పులు, నీరసం, తల తిరగడం గానీ, మనం ఎప్పుడైతే చూడండి మీరు భార్యాభర్తలు చక్కగా తయారయ్యి, ఏదైనా బాగా అలంకరించుకొని గుడికెళ్ళి వచ్చినట్లయితే ఆ రోజంతా కూడా మీకు చాలా నీరసంగా ఉండడం గానీ, తలంతా విసిరేయడం గానీ, ఎందుకంటే మీ కుటుంబం మీద, మీ భార్యాభర్తల మీద ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష అనేది చుట్టుపక్కల వాళ్ళ వీధిలో వాళ్ళు అవ్వచ్చు, మన వాళ్ళు అవ్వచ్చు, లేదంటే మన బంధువులు అవ్వచ్చు, మన కోరి ఉన్నట్టుగా నటిస్తూ ఉన్న వాళ్ళు అవ్వచ్చు. వీళ్ళందరి తాలూకా ఏడుపు, జెలసీ అనేది మన కుటుంబం మీద చాలా ఎక్కువగా తగులుతుంటది. అందుకే ఇంట్లో చాలామంది ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నట్లయితే భార్యాభర్తలు బయటకెళ్తున్నప్పుడు అమ్మ చిన్న పిన్నిస్ ఏవైనా సరే చీర చెంకు పెట్టుకొని ఎళ్ళమ్మా, లేదంటే చిన్న మేకు పట్టుకెళ్ళమ్మా, లేదంటే చిన్న నిమ్మకాయ కొంగు కట్టుకో అమ్మా అని చెబుతా ఉంటుంటారండి. ఎందుకంటే అంత అందమైనటువంటి కపుల్స్, అంత చక్కటైనటువంటి కపుల్స్ దీనివల్ల ఏంటండి ప్రాబ్లము మాకేం అర్థం అవ్వట్లేదంటే, కుటుంబంలో గొడవలనేవి ఎక్కువగా వస్తుంటాయండి. భార్యాభర్తల మధ్యనే చాలా చిన్న చిన్న గొడవలు చాలా పెద్ద గొడవలైపోయి అవి డైవర్స్ దాకా వెళ్ళిపోవడం. అలాగే మనసంతా కూడా కకావికలం అయిపోవడం. అయ్యే అసలు ఈ సంవత్సరంలోనే ఇంత చక్కగా 15, 14, 12 సంవత్సరాలు కాపురం చేసాము. ఈ సంవత్సరంలోనే ఇన్ని గొడవలొచ్చేసి ఇంత దాకా అయిపోయిందేంటి? అసలు ఏం జరిగిందో నాకు తెలియలేదండి. అంతా కూడా కళ్ళు తెరిచి తెరిచే లోపల ఇంత పెద్ద పెద్ద గొడవలైపోయాయి. అసలు ఈ గొడవలు ఎందుకొచ్చాయి? ఏటనేది తెలియలేదనేది మనం ఒక్కొక్కసారి అనుకుంటా ఉంటుంటాం. ఇలాంటి ఏడుపులు, ఇలాంటి గోల వల్ల కూడా మన కుటుంబం చాలా చిదిగిపోయి చాలా బాధలు పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటది. అనుభవించాలంటే మనకి చాలా విన్న వాళ్ళకి చాలా ఇది అలా ఉంటాయి అనుకుంటా కానీ ఇది అనుభవించే వాళ్ళకి మాత్రం అదొక నరకంలాగా ఉంటదండి. చాలా ఇబ్బందులు పడతా ఉంటుంటారన్నమాట ఇలాంటి విషయాల్లోని. అలాగే మనం ఇలాంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడడానికి ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్ళి, మీరు ఫ్యామిలీ అంతా వెళ్ళినా వెళ్ళలేకపోయినా పర్వాలేదు. కనీసం ఒక్కలైనా వెళ్ళి 11 తమలపాకుల మీద శ్రీరామ అని పసుపుతో గాని, కుంకుమతో గాని రాసుకొని మీరు పట్టుకెళ్ళండి. మీరు హనుమంతుని గుడికెళ్ళి పూజ చేయించుకున్నారు, అరటిపళ్ళు పట్టుకెళ్లారు, ప్రసాదం పట్టుకెళ్లారు, కొబ్బరికాయలు పట్టుకెళ్లారు. ఇవి మీరు ఏం పట్టుకెళ్లారు అనేది అక్కడ సమస్య కాదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఏం పట్టుకెళ్లారు, ఎంత పట్టుకెళ్లారు అని కాదు. కానీ మీరు తమలపాకుల మీద శ్రీరామ అని రాసి 11 ఆకులు తీసుకెళ్ళి ఆ హనుమంతుని పాదాల మీద పెట్టారు చూసారా? వెంటనే ఆ హనుమంతుడు ఆ తమలపాకుల మీద ఉన్నటువంటి ఆ శ్రీరామ నామము చూసి ఎంతో సంతోషపడిపోతారండి. దీనికి కారణం కూడా చెప్తాను. మనకి ఈ రామాయణంలో యుద్ధకాండ అంతా అయిపోయిన తర్వాత శ్రీరాముని పట్టాభిషేకం ఎక్కుతున్నప్పుడు అప్పుడు అక్కడే ఉన్నట్టు హనుమంతుని పిలిచి శ్రీరాముడు కౌగిలించుకొని శ్రీరాముడు హనుమంతుడితో అంటాడు, హనుమ నువ్వు లేకపోతే ఇంత దాకా నేను పోటీ చేసేవాడిని కాదు, యుద్ధం చేసేవాడినే కాదు. నువ్వు నా వెనకాతలు వెన్నంటి నువ్వు నీ ప్రోత్సాహం లేకపోతే నేను ఇంతవరకు వచ్చేవాడిని కాదే అంటే, ఆ హనుమంతుడు లేదు తండ్రి నువ్వే లేకపోతే నాకు ఈ జీవితమే లేదని చెప్తారు. ఆ సమయంలో పక్కనే ఉన్నటువంటి సీతాదేవి తన దగ్గర ఉన్నటువంటి హారాన్ని తీసి హనుమంతునికి ఇవ్వగానే హనుమంతుడు ఆ హారాన్ని వెనక్కి ముందుకి తిప్పి చూసి, అమ్మ దీని మీద శ్రీరామనామము లేదే తల్లి, నాకు ఈ హారము నాకు వద్దు అని చెప్పి తనకి మళ్ళీ మరలా ఇచ్చేస్తుంటారనమాట. అంటే తనకి ఆ శ్రీరామనామము అనే ఒక మాట తనకి చాలు, తన జీవితానికి చాలు. కొన్ని హనుమంతుడు కొన్ని లక్షల సంవత్సరాలు శ్రీరామ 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 అని జపం చేశారంటే, అలాంటి హనుమంతునికి మనం తీసుకెళ్ళిపోయి ఎన్ని నైవేద్యాలు పెట్టినా, ఎన్ని కొబ్బరికాయలు పెట్టినా, ఎన్ని అరటిపళ్ళు పెట్టినా సరే దాని తాలూకా ప్రతిఫలం అనేది మనకు ఒక్క తమలపాకు మీద శ్రీరామ అని రాసి ఒక్క ఆకుగాని పట్టుకెళ్తే అది చూసి చిన్న పిల్లాడిలాగా మురిసిపోతాడటండి హనుమంతుడు. మన జీవితంలోని కష్టాలు అవ్వచ్చు, సుఖాలు, బాధలు ఏవైనా సరే మన గుడికెళ్ళి చెప్పుకొని ఆ హనుమంతుని ముందుగానే మనం అన్నీ చెప్పుకున్నట్లయితే వాటి నుంచి మనల్ని రక్షించి కాపాడి మన జీవితంలో ఎలాంటి సమస్యలు కూడా రాకుండా మనల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకొని రావడానికి హనుమంతుడు మనకి ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంటారండి. అందుకే మీకు ముందే చెప్పాను, మన కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామ అని రాయండి. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి కుంభరాశి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న కూడా మనం ఈరోజు చాలా చక్కగా వివరించుకుందాము. శ్రీమంతులు అవ్వాలంటే మేము ఏం చేయాలి గురువుగారు? ఎందుకంటే మాకు ఆర్థిక కష్టాలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. కొంచెం ధనము సంపాదించి కొంచెం ధనవంతులుగా అవ్వాలనుకుంటున్నాం అనుకునేటువంటి వాళ్ళకి అన్నము చూడండి, తెల్లటి అన్నంతోటి శివలింగం తయారు చేసి ఆ శివలింగాన్ని మనం పూజ చేసుకున్నట్లయితే సోమవారం పూట వేడివేడిగా అన్నం వండిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత అన్నం ముద్దని చిన్న శివలింగంలా తయారు చేసుకొని పసుపు కుంకుమతోటి చాలా చక్కగా మనం పూజ అది తమలపాకు మీద పెట్టి అన్నం ముద్దని మనం గుండ్రంగా చుట్టుకోండి. అదే మనకి శివలింగం అనుకోండి. పూజ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనం ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత మనకి అది ఎలాంటంటే ఎప్పుడైతే ఈ పూజ చేసుకున్నామో ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత సోమవారం మనకి దగ్గరలో ఉన్నటువంటి నదిలో గాని, లేదంటే పారుతున్నటువంటి చెరువులో గాని, లేదు అనుకున్నట్లయితే మీకు ఇంక మాకు ఇవేవి అవ్వట్లేదు గురువుగారు అనుకున్నట్లయితే మాత్రం మేడ మీద ఒక పక్షులకి మీరు ఆ అన్నం ముద్దని తీసుకెళ్ళి తినిపించేసినా సరే సరిపోతుందండి. అలా చేసుకోవడం వల్ల మనం ఇంట్లోని కొంచెం ఇబ్బందులు అనేవి లేకుండా, అలాగే పేదరికంతో ఉన్న వాళ్ళకి కూడా ఈ సమస్యల నుంచి బయటపడగలిగి, అలాగే మనం ఆర్థికంగా కొంచెం నిలబడే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. అలాగే మరొక సమస్య చర్మం. ఎందుకంటే మనకు కుంభరాశి వాళ్ళు ఎక్కువగా స్కిన్స్ ఎలర్జీస్ అనేవి ఎక్కువగా వస్తుంటాయి. వాటి కోసం కూడా ఏమైనా పరిష్కారాలు ఉన్నాయా? ఏమైనా పూజలు ఏమైనా చేసుకోవాలనుకునేవారు ఎవరైనా సరే మీకు వాళ్ళకి కూడా చెప్తున్నాను, తెల్లటి అన్నాన్ని తేనెతో కలిపి దాన్ని అన్నం తేనెతో కలిపి ఆ నైవేద్యాన్ని మీకు మీకు మీ మీ కులదైవానికి మీరు ప్రతిరోజు మీ కులదైవం ఇంట్లో ఉంటారు. వాళ్ళకి మీరు ప్రసాదం కింద పెట్టినట్లయితే మాత్రం ఆ ప్రసాదాన్ని కూడా మేడ మీదకి తీసుకెళ్ళి పక్షులకి పెట్టినా సరే అవి చాలా అంటే మనకి ఉన్నటువంటి స్కిన్ డిసీజులు ఏవైనా ఉన్నా సరే ఆ కులదైవత అంటే అదే కొంతమంది అమ్మవారు ఉంటారు, కొంతమంది వెంకటేశ్వర స్వామి ఉంటారు, కొంతమంది శ్రీకృష్ణుని, కొంతమంది శ్రీరాముని, కొంతమంది ఆంజనేయ స్వామిని, కొంతమంది శివుణ్ణి, ఇలా రకరకాలుగా మనకు ఒక దేవుణ్ణి కులదైవంగా పెట్టుకొని మనం పూజ చేస్తూ ఉంటుంటాం. అలాంటి కులదైవానికి కానీ మనం అన్నం తేనె కలిపి ప్రసాదం కింద పెట్టి ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత మనం ఆ ప్రసాదాన్ని మేడ మీద ఉన్నటువంటి పక్షులకి మనం పెట్టినట్లయితే మాత్రం అది చాలా ఉపయోగపడుతుంది మనకి. స్కిన్ మేరీ ముఖ్యంగా స్కిన్ డిసీజులు ఉన్న వాళ్ళకి ఈ పూజ చేసుకోవడం వల్ల చాలా ఉపశమనం అనేది మనకి కలిగిస్తుంది. అలాగే ఇంకా మనం చాలా విషయాలు మనం తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి మాట కూడా నేను చెప్తున్నాను. మనం తల్లిదండ్రులను గౌరవించడం అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా తల్లిని. ఎందుకంటే మనం ఏదైనా పనికి వెళ్తున్నప్పుడు కానీ, ఏదైనా సరే మన పని మొదలు పెడుతున్నాం అన్నప్పుడు కానీ, ఏమాత్రం మొహమాటంగానే మీరు అమ్మనే పిలిచి, అమ్మ అని ఒక్కసారి పిలిచి, అమ్మ కాళ్ళకి 2 చేతులతో దండం పెట్టి మీరు ఏ పనైనా మొదలుపెట్టండి. మరీ ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకే చెప్తున్నాను. తల్లి కళ్ళంట నీరు ఎట్టి పరిస్థితుల్లో తీసుకొని రాకండి. మీకు మీరు ఎన్నో సమస్యలు ఉండొచ్చు. మీ భార్యాభర్తల మధ్యన ఎన్నో సమస్యలు ఉండొచ్చు. మీకు మీ పిల్లలకి ఎన్నో సమస్యలు ఉండొచ్చు. బయట వాళ్ళతో గొడవలు ఉండొచ్చు. ఏవైనా ఉండొచ్చు. కానీ తల్లి కళ్ళంట ఒక్క చుక్క నీరు కూడా కుంభరాశి వాళ్ళు కార్పించవద్దు. అది మన కుటుంబ పతనానికి కారణమవుతాది. ఇదొక్కటి దృష్టిలో పెట్టుకోండి. అలాగే తల్లి ఆశీర్వాదం ఎప్పుడు తీసుకోండి. ఆ తల్లి పాదాలను ఎప్పుడు మీరు నమస్కరించి ఉండండి. ఎందుకంటే సృష్టికి దైవం తల్లి. మీరు ఇవన్నీ పూజలు చేసినా పర్వాలేదు. మీరు ఏ పూజలు చేసినా పర్వాలేదు. నాకు అగరబత్తి వెలిగించడానికి సమయం లేదు. సరే. దేవుడికి దీపం పెట్టుకోవడానికి సమయం లేదు. సరే. కనీసం చేతులు జోడించి దండం పెట్టుకోవడానికి కూడా నాకు టైం లేదండి. నేను ఆఫీస్‌కెళ్ళిపోవాలి సరే. కానీ తల్లి గుమ్మం దగ్గరికొచ్చి మిమ్మల్ని దేబెట్టేటప్పుడు తల్లి కాళ్ళకి ఒక్కసారి నమస్కరించుకొని చూడండి. ఆ రోజు మీ జీవితంలో ఉన్నటువంటి సంతోషం చూడండి. ఆ రోజు మీ జీవితంలో జరిగే పనులు చూడండి. చాలా చక్కగా అవుతాయి. అందుకే నార్త్ ఇండియన్స్ అందరూ అంటారు. అలాగే మనకి బ్రహ్మదేవుడు కూడా తల్లికి కాళ్ళకి నమస్కరించి నువ్వు ఏ పని మొదలుపెట్టినా సరే, అది అమావాస్య అవ్వచ్చు, ఏ రోజైనా సరే నువ్వు పని మొదలుపెట్టినట్లయితే ఆ పని నిర్విఘ్నంగా జరుగుతుంది. ఆ పని సక్సెస్ అవుతుంది. ఆ పని పూర్తవుతుంది అని చెప్పి స్వయాన బ్రహ్మదేవుడే చెప్పాడు కాబట్టి ఎప్పుడు కూడా తల్లిని మర్చిపోవద్దు. తల్లిని బాధ పెట్టవద్దు. తల్లి కళ్ళంట కన్నీరు కార్పించవద్దు మాటలతో. అదొక్కటి మనం కుంభరాశి వాళ్ళు చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి, దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ఎంతో ప్రయత్నిస్తా ఉంటుంటాను. జై శ్రీరామ్. ఉంటానండి. మీ దిలీప్.